ఆర్థికంగా వెనుకబడిన రైతులకు అండగా ఉండాలనే లక్ష్యంతో ప్రారంభించిన పీఎం కిసాన్ యోజన పదిహేడవ విడతను ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందో తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన లబ్ధిదారులకు శుభవార్త. పీఎం కిసాన్ యోజన పదిహేడవ విడత కోసం దేశంలోని అర్హులైన రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే తాజాగా పీఎం కిసాన్ పదిహేడవ విడతకు సంబంధించి కొత్త అప్డేట్ వచ్చింది. సాధారణంగా కేంద్ర ప్రభుత్వం పదిహేడవ విడత పీఎం కిసాన్ను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మోడ్ ద్వారా అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాకు బదిలీ చేస్తుంది. తాజా సమాచారం ప్రకారం మే నెలలోనే పదిహేడవ విడత పీఎం కిసాన్ను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉందని ప్రముఖ మీడియా సంస్థల కథనాల ద్వారా తెలుస్తుంది. పీఎం కిసాన్ పదహారవ ఎపిసోడ్ని చివరిసారిగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ప్రధాని నరేంద్ర మోదీ విడుదల చేశారు. ఇందులో భాగంగా తొమ్మిది కోట్ల మందికి పైగా లబ్ధిదారులకు ఇరవై ఒకటి వేల కోట్లకు పైగా నగదును ప్రభుత్వం బదిలీ చేసింది. దేశంలోని ఆర్థికంగా వెనుకబడిన రైతులకు ఆర్థిక ప్రయోజనం కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించింది. ఈ పీఎం కిసాన్ పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు ప్రతి నాలుగు నెలలకు అంటే April, July, August, November, December, March రెండు వేల సంవత్సరానికి మూడు విడతలుగా ఆరు వేల ప్రభుత్వం నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ యోజనకు సంబంధించి ఇప్పటి వరకు పదహారు వాయిదాలను కేంద్ర ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాలో బ్యాంకు ఖాతాలకు బదిలీ చేసింది. మే నెలలో ఈ ప్రాజెక్టు పదిహేడవ వాయిదాను ప్రభుత్వం చెల్లించనున్న సంగతి తెలిసిందే. అయితే ఈ విషయమై కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. మరోవైపు పీఎం కిసాన్ పదిహేడవ విడత పొందాలనుకునే రైతులు తప్పనిసరిగా ల్యాండ్ డేటా సీడింగ్ మరియు ఆధార్ బ్యాంకు ఖాతా లింకుతో పాటు ఈకేవైసీని పూర్తి చేయాలి. లేకపోతే మీరు పీఎం కిసాన్ పథకం యొక్క పదిహేడవ విడత పొందలేరు.